హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్వర్ ప్రసాద్. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో కేంద్రం మన రాష్ట్రానికి కొన్ని వరాలు అనేది ఇచ్చిందండి. రాష్ట్రానికి 2 లక్షల PM కుసుమ్ కనెక్షన్లు వివరాలు చూద్దాం. AP రాష్ట్రానికి 2 లక్షల PM కుసుమ్ కనెక్షన్లు ఇస్తామని కేంద్రం హామీ ఇచ్చింది. కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషితో భేటీలో పలు అంశాలపై సీఎం చంద్రబాబు గారు ఇచ్చిన వినతి పత్రం ఆయన అందజేశారు. 5 లక్షల కనెక్షన్లు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కోరగా తక్షణమే 2 లక్షల కనెక్షన్స్ అనేది ఇస్తామని తెలిపారు. ఈ పథకం క్రింద పంట పొలాల్లో సౌర విద్యుత్తు ప్లాంట్లు ఏర్పాటు చేయనున్నారు. అంటే ఈ PM కుసుమ్ అనేది రైతులకి సోలార్ విద్యుత్ అనేది ఉపయోగించుకోవడానికి అనమాట. మరోవైపు రాష్ట్రంలో 3 సోలార్ పార్కులు ఏర్పాటు కేంద్రానికి అనుమతి ఇమ్మని మన రాష్ట్ర ప్రభుత్వం వారు కోరారు. కాబట్టి ఈ పథకాలన్నీ మనకి రాష్ట్రానికి వస్తే మన రాష్ట్రం ఇంకా కొద్దిగా అభివృద్ధి చెంది ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియో చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.